హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సూపర్ టేస్టీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ గోధుమ రవ్వ ఇడ్లీ రెడీ చేసుకుందాం. ఒక కప్పు మినపప్పు నానబెట్టుకుందాం. ఫోర్ అవర్స్ నానబెట్టుకొని ఆ తర్వాత దాన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నాం. మెత్తగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకొని కప్పుతో మళ్ళీ గోధుమ రవ్వను కూడా తీసుకుంటున్నాను. ఒక కప్పు తీసుకోవచ్చు, రెండు కప్పులు కూడా తీసుకోవచ్చు. నేను ఒక కప్పును తీసుకుంటున్నాను, రెండు కప్పులు కూడా తీసుకోవచ్చు. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ గోధుమ రవ్వ మినపిండి కలిసే విధంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇడ్లీ పిండి రెడీ అవుతుంది. దీన్ని ఎయిట్ అవర్స్ పక్కన పెట్టాలి. ఎయిట్ అవర్స్ పక్కన పెట్టిన తర్వాత మార్నింగ్ కొంచెం సాల్ట్ యాడ్ చేసి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మొత్తం ఇడ్లీ పాత్రలో రెడీ చేసి పెట్టుకోవాలి. లో అండ్ మీడియంలో టెన్ మినిట్స్ ఇడ్లీని ఉడకనివ్వాలి. ఇడ్లీ ఉడికిన తర్వాత మనం చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లో పల్లీలు యాడ్ చేసుకొని దాన్ని బాగా వేయించుకోవాలి. వేరొక ప్లేట్లోకి తీసుకొని మరి అదే బౌల్లో మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత అందులో టమాటా ముక్కలు నేను వేసుకుంటున్నాను. చింతపండుకు బదులుగా టమాటాలను యూజ్ చేస్తున్నాను. టమాటా కూడా టేస్ట్ బాగుంటుంది. టమాటాలు బాగా వేగిన తర్వాత అందులో కొత్తిమీర, కరివేపాకు, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒక వేగిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. జీలకర్ర, వెల్లుల్లి, జీలకర్ర, పల్లీలను యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసి టమాటా మిర్చిని కూడా అందులో యాడ్ చేసి దాన్ని కూడా గ్రైండ్ చేసుకొని చట్నీ కోసం పోపు రెడీ చేసుకుందాం. చట్నీ పోపు కోసం ఒక బౌల్ పెట్టి అందులో కూడా ఆయిల్ కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు వేసుకుందాం. కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం.
చట్నీ వాటర్ యాడ్ చేసుకుంటే రెడీ. ఈ చట్నీతో గోధుమ రవ్వ ఇడ్లీ రెడీ. ట్రై చేయండి ఫ్రెండ్స్ గోధుమ రవ్వ ఇడ్లీ చట్నీ. చూడండి, చాలా మెత్తగా స్మూత్గా బాగుంటాయి. కొంచెం కలర్ చేంజ్ ఉంటాయి అంతేకాని చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా బాగా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ట్రై చేయండి. Thank you.